నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని కలువాయి వెంకటరెడ్డిపల్లి దారిలో రోడ్లు గుంతలమయంగా మారిందని, భారీ వాహనాలు వస్తే ఇక్కడ ఇరుక్కుపోయే పరిస్థితి ఉందని, ఎప్పుడు ఏ వాహనం వచ్చినా పక్కకు తప్పుకునేదని కూడా అవకాశం లేదని, భారీ గుంతలు ఏర్పడ్డ ఆర్అండ్బి అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని కలువాయి వెంకటరెడ్డిపల్లి దారిలో రోడ్లు గుంతలమయంగా మారిందని, భారీ వాహనాలు వస్తే ఇక్కడ ఇరుక్కుపోయే పరిస్థితి ఉందని, ఎప్పుడు ఏ వాహనం వచ్చినా పక్కకు తప్పుకునేదని కూడా అవకాశం లేదని, భారీ గుంతలు ఏర్పడ్డ ఆర్అండ్బి అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.